సద్దాం హుస్సేన్ని పిచ్చి కుక్కను కొట్టినట్లు ఇంట్లో నుంచి ఇడ్చకచ్చి బయటకి ఏ విధంగా కొట్టారో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆ విధంగా కొట్టబోతున్నారు జనం అని గుంటూరు నుంచి ఎంపీగా, టీడీపీ ఎంపీగా పోటీ చేయబోతున్న డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అనే మెరుపుతీగ వ్యాఖ్యలు చేసినప్పుడు ఎవరబ్బా ఈ తోపు అని అనుకున్నాం. ఏకంగా పిచ్చి కుక్కను కొట్టినట్లు కొడతారు, కొడతాము అన్నట్లు అంటూ అంటే మెరుపుతీగాని ఎందుకన్నాను అంటే వీళ్ళు వేరే దేశాల్లో ఉంటారు కాబట్టి గెలిస్తే ఉంటారు, గెలవకపోతే వెళ్ళిపోతారు. అంటే అట్లా వచ్చి ఎన్నికలప్పుడు మళ్ళీ మాయమైపోతారు అన్నట్లు ఆ పదం వాడాల్సి వచ్చింది. ఎవరా అనుకున్నాం. తాజాగా ఆయన నామినేషన్ వేసి ఆయన ఆస్తుల మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉండేసరికి ఓహో వేల కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి కాబట్టి అటువంటి పొగరబోతు వ్యాఖ్యలు చేశారా అని చెప్పి ఇప్పుడైతే అనిపిస్తుంది. అవును, దేశంలోనే ప్రస్తుతం ఎంపీలుగా పోటీ చేయబోతున్నటువంటి వ్యక్తుల్లో ఎక్కువ ఆస్తులు, ఎక్కువ డబ్బులు ఉన్నది ఈయన దగ్గరే. అఫీషియల్గా ప్రకటించిన దాని ప్రకారమే ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలకు పైగానే తన ఆస్తులు ప్రకటించారు. తన పేరు మీద, తన భార్య గారి పేరు మీద, కుమారుడు కుమార్తె పేరు మీద ఐదు వేల ఏడు వందల కోట్లు. మామూలుగా ఎలా ఆస్తులు ప్రకటిస్తారో, ప్రకటించిన దానికన్నా ఎంత ఎక్కువ ఉంటుందో మీకు తెలుసు, నాకు తెలుసు. సో ఇప్పుడు ఈసారి కూడా ఇంత ప్రకటించారు అంటే అంతకుమించి చాలా ఎక్కువే ఉండొచ్చు అని చెప్పి ఒక అంచనా అయితే ఉంటుంది. అంటే వీళ్ళ రాజకీయ నాయకులు ప్రకటించే ఆస్తులకు వాళ్ళ ఒరిజినల్ ఆస్తులకు సంబంధం ఉంటుందా? సొంత కారు లేదంటారు, సొంత ఇల్లు లేదంటారు, ఇవన్నీ మనం నమ్మకూడదు కదా. సో మొత్తం మీద ఈయన ప్రకటించిన దాని ప్రకారం దేశంలోనే సంపన్న ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న వ్యక్తి టీడీపీ నుంచి గుంటూరు. ఐదు వేల ఏడు వందల కోట్లు అంటే బాబోయ్. అయితే ఈయన అమెరికాలో ఉంటారు. అక్కడ మెడికల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన వ్యాపారాలతో పాటు చాలా వ్యాపారాలు చేసి సంపాదించారు. ఇప్పుడు ఇంకా ఎంపీగా తన అదృష్టాన్ని పరీక్షించుకోవడం కోసం గుంటూరులో పోటీ చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదిలో అనుకున్నారు, కానీ అప్పటికి గల్లా జయదేవ్ పోటీలో ఉన్నాడు కాబట్టి ఈయనకు అవకాశం రాలే. సో రెండు వేల ఇరవై నాలుగులో గల్లా జయదేవ్ తప్పుకున్నారు కాబట్టి ఈ పెమ్మసాని చంద్రశేఖర్ ఇతనికి ఇక్కడ డాక్టర్ చదివారట, తర్వాత అమెరికాకి వెళ్ళి అక్కడే స్థిరపడి భారీగా సంపాదించారు. తనైతే టీడీపీ ఎంపీగా పోటీ చేస్తున్నారు. మరి ఇంక ఇన్ని వేల కోట్లు ఉంటే ఇంక ఎంత ఖర్చు పెడతారు, ఎంత ఖర్చు పెడతారు? సరే చూద్దాం. అల్టిమేట్గా టీడీపీకి గుంటూరులో పట్టు ఉంది అని చెప్పి ఫస్ట్ నుంచి అందరూ అంచనా వేసుకుంటూ ఉంటారు. మొన్నటి జగన్మోహన్ రెడ్డి గారి అంత హవాలు కూడా గుంటూరును వాళ్ళు నిలబెట్టుకోగలిగారు. ఈసారి మరి ఈ వేల కోట్ల వేల కోట్ల ధనవంతుడు తన అదృష్ట పరీక్షలో నిలుస్తారా ఓడతారా అన్నది మరికొన్ని రోజుల్లో తేలిపోతుంది లేండి.